శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు విభిన్న ప్రతిభావంతుల వికలాంగుల యొక్క భవనంలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల సిద్ధం కావాలి. ఓటు అనేటువంటి ఆయుధంతో మనం విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆలోచన విధానంలో అభ్యర్థి మన ప్రసాదన్న గారికి, మరి అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మా గురువర్యులైనటువంటి అంబావతిని గోవింద్ గారికి, మరి అలాగే మా మిత్రులైనటువంటి మన రాయుడు గారికి, మరి అన్నగారికి, మరి అలాగే బెనర్జీ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి బహుజన బాంధవులందరికీ ఉద్యమ అభినందనలు, జై భీములు. ఏదైతే మనము ఆర్థికంగా, సామాజికంగా బలహీనపడుతున్నామో, కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ యొక్క మనువాదం రూపంలో మన మీద రుద్దుతూ, ఆ మనువాదాన్నే మనకి అనుకూలంగా మలుస్తూ, మరి బౌద్ధ తాత్వికం కొన్ని వేల సంవత్సరాల నుండి పోరాడుతూ వస్తున్న మన హక్కుల కోసం ఏదైతే ఉందో, లింగ వివక్షత, మత వివక్షత, కుల వివక్షత ఎదుర్కొంటూ ఈ దేశంలో ఉన్నటువంటి అణగారి వర్గాలు, ఈ దేశ మూల నివాసులకి ఆత్మగౌరవం అనేటువంటిది తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆయన ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ, మరి ఓటు అనేటువంటి ఆయుధంతోనే మనం సంస్థాగతంగా కావచ్చు, మరి ఏదైనా సాధించుకోగలం అనేటువంటి ఆలోచన విధానంతోనే ఆ ఓటులోనే అమూల్యం దాక్కుంది అనేటువంటి గ్రహించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మాన్య కాన్సీరామ్ గారు. మరి ఈ దేశంలో ఓటు అనేటువంటి ఆయుధంతోనే మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకుండా ఆత్మగౌరవం సాధించుకోగలమని నిరూపించినటువంటి ఆ యొక్క ఆత్మగౌరవాన్ని విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో నిమ్న కులాలు, సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలు అయినటువంటి వారు కూడా రాజ్యాధికారం అనుభవించనేటువంటి చెప్పినటువంటి ఘనుడు మాన్య కాన్సీరామ్ గారు. మరి బీఎస్పీ పార్టీ ఏర్పాటు చేసి మరి ముఖ్యమంత్రిగా లింగ వివక్షత కూడా ఈ భారతదేశంలో ఎక్కువ ఉంది. మరి స్త్రీనే ఈ భారతదేశంలో ముఖ్యమంత్రిని చేయాలి, స్త్రీనే ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన విధానంతో బెహంజీ మాయావతి గారిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి ఆమె ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా పరిపాలన కొనసాగించిందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఉత్తరప్రదేశ్ నుండి, యూపీ నుండి ఏపీ వరకు మాన్య కాన్సీరామ్ గారు అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తూ, అనేకమైనటువంటి సంస్కరణలు చేస్తూ, అనేకమైనటువంటి మీటింగ్లు పెడుతూ మన ఏపీకి కూడా వచ్చారు. మరి ఇక్కడ మనం ఏం చేసాం? ఏపీకి ఉమ్మడి రాష్ట్రంలో మాన్య కాన్సీరామ్ గారి ఆలోచన విధానాన్ని ప్రజలకు తీసుకోగలిగామా? ఆ రోజు ఉన్నటువంటి నాయకులు తీసుకోగలిగారా? లేదు. ఈ రాష్ట్రంలో రెండు కులాలు, ఉమ్మడి రాష్ట్రంలో మూడు కులాలు ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి పరిస్థితులు. ఒకటి రెడ్డి, రెండు కమ్మ, మూడు ఇప్పుడు వెలమ. మరి నాలుగో కులం కూడా కాపు ప్రయత్నం చేస్తుంది. మరి వీరికే ఊడిగం చేద్దామా? ఓటు అనేటువంటి ఆయుధంతో మనము ఏదైనా సాధించుకోగలమా? సంస్థాగతంగా ఓటుని నోటికే పరిమితం చేసినటువంటి ఘనులు మన రాష్ట్రంలో ఇరు పార్టీలు, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, నేడు జనసేన కావచ్చు. మరి దేశంలో కాంగ్రెస్ పార్టీ మేము బహుజనులకు వెన్నెముక అంటున్నారు. ఎక్కడండి? ఈ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసినప్పటి నాటి నుండి నేటి వరకు మా దేవుడు, మా జాతి పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఈరోజు బీజేపీ పార్టీ వచ్చింది, రెండు ఎంపీ సీట్లు సాధించుకొని ఈరోజు 300 పైచిలుకు ఎంపీ సీట్లు సాధించి ఈసారి 400 టార్గెట్ అంట, విజన్ 400 అంట. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని ఆదాని అంబానీకి తాకట్టు పెడుతున్నటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఓటేద్దామా? మరి మన ఆలోచన విధానంతో ముందుకు తీసుకుపోతున్నటువంటి బీఎస్పీ పార్టీకి ఓటేద్దామా? ఓటుకేద్దామా? బీఎస్పీ పార్టీకి వేద్దామా, బీజేపీకి వేద్దామా? బీఎస్పీకి వేద్దామా, బీజేపీకి వేద్దామా? మరి బీఎస్పీ పార్టీ తరఫున మన వ్యక్తిని నియోజకవర్గంలో నిలబడినప్పుడు గ్రామీణ స్థాయి నుండి పంచాయతీ, పంచాయతీ నుండి మండలం, మండలం నుండి నియోజకవర్గ స్థాయి వరకు మనమంతా సైనికుల మాదిరిగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? కనుక మరొక్కసారి మనం ఏదైతే పుట్టపర్తి నియోజకవర్గంలో అంబావతిని గోవింద్ గారు, మరి ఆయన చేస్తున్నటువంటి అనేకమైనటువంటి పోరాటాలు మాకంతా స్ఫూర్తిదాయకుడు. మరి ఆయనను అక్కడ గెలిపించుకుందాం, ఇక్కడ మన బీఎస్పీ అభ్యర్థిని గెలిపించుకుందాం. మరి ఈ రెండు పార్టీలు ఇచ్చేటువంటి 500 రూపాయలు, 1000 రూపాయలు, 2000 రూపాయలకి మనము మన బ్రతుకులు తాకట్టు పెట్టాల్సినటువంటి అవసరం లేదు.
ఇకనైనా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మీరేం చేయాల్సినటువంటి పని లేదు. మన ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి మన స్నేహితులకి, మన శ్రేయోభిలాషులకి, మన బంధువులకి, మన అక్కలకి మౌత్ టాక్తోనే మన వ్యక్తిని మనం గెలిపించుకుందామని చెప్తే అదే మనం విజయం సాధించినట్లు. మరి ఇది గ్రహించి నాతో సహా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బహుజన రాజ్యాధికార దిశగా ప్రయత్నం చేసి బీఎస్పీ అభ్యర్థిని బలపరచాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి సభా అధ్యక్షులకి మరొకసారి ఉద్యమ జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.
అణగారిన కులాలకు ఎంత అన్యాయం జరుగుతుందో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా జిల్లా అధ్యక్షులు సుబ్బరాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేయబడుతున్నటువంటి యాటంకి ప్రసాదన్న గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు పెద్దలు గోవిందన్న గారికి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌరవనీయులు పెద్దలు ఖాదర్ బాషా అన్న గారికి, నియోజకవర్గం అధ్యక్షులు తమ్ముడు సురేంద్రనాథ్ బెనర్జీ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి బహుజన మిత్రులకు, నాయకులకు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక జైలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో అయితే మత పార్టీలు చలామణి చేస్తున్నాయి, రాష్ట్రాలు అయితే కుల పార్టీలు చలామణి చేస్తున్నాయి. 100కి 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎక్కడైనా ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే లేదని చెప్పుకోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే, దేశ సంపదలో కానీ రాష్ట్ర సంపదలో కానీ అత్యధిక ట్యాక్స్ పేయర్స్ 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క సొమ్ముతో నడపబడుతున్న ప్రభుత్వాలు ఎవరికి సంపదను పంచాలి, ఎవరికి అవకాశాలు కల్పించాలని ఆలోచిస్తే ఏ కోశాను కూడా మన వర్గాలకు 0.01% అందిన దాఖలాలు లేవు. అందుకే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు అంపావతి గోవిందన్న గారి ఆదేశాల మేరకు, ఆయన ఆలోచన మేరకు రాష్ట్ర కమిటీ ఒక నినాదం ఇచ్చింది. ఆ నినాదం ఏంటంటే, రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి. ఏమండి? రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి. ఈ నినాదానికి స్ఫూర్తిదాయకమైనటువంటి గౌరవనీయులు పెద్దలు గోవిందన్న గారికి హృదయపూర్వక జైలు తెలియజేస్తున్నారు. ఈ ఉద్దేశాల గురించి, ఈ యొక్క సబ్జెక్ట్ గురించి పెద్దలు ఆయన మాట్లాడితేనే చక్కగా ఉంటుంది.
స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయింది. ఈ 77 ఏళ్ళ కాలంలో అట్లా దేశంలో కానీ ఇట్లా రాష్ట్రంలో కానీ ఇక్కడ చూస్తే రెండు రాజకీయ పార్టీల పేరుతో రెండు కులాల పరిపాలన చేస్తారనేది అందరికీ తెలుసు. అది ఇది ఎవరికి తెలియని అంశం ఏం కాదు. అది ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు ఒక లిస్ట్ ఇచ్చాడు. 99 మంది అభ్యర్థులను ప్రకటన చేశాడు. 3% లేక 4% ఉన్నటువంటి కమ్మోళ్ళకి 22 సీట్లు ఇచ్చాడు. మరి 4-5% ఉన్న రెడ్లకు 17 సీట్లు ఇచ్చాడు. 56% ఉన్న బీసీలకి 19 సీట్లు ఇచ్చాడు. ఇంకా 57 సీట్లు ఏమో ఉన్నాయి కొన్ని, ఇంకా 76 ఏమో ఉన్నాయి. మరి ఆ 76 ప్రకటన చేస్తే వాళ్ళు నాకు తెలిసి ఈ జనసేన అది పార్టీనే కాదనుకుంటాను నేను. ఎందుకంటే అది ఒక కుల సంఘం. ఎందుకంటే హరిరామ జోగయ్య గారు అడిగిన విధానం బట్టి మా జనాభా దామాషా ప్రకారం టికెట్లు ఇవ్వాలని అలయన్స్లో ఆ పార్టీని డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం. అంటే అప్పుడు పార్టీనా లేకపోతే కుల సంఘం? ఇప్పుడు చూస్తే వాళ్ళకి ఇచ్చిన 24లో నాకు తెలిసి 3-4 వేరే వాళ్ళకు ఉంటాయి. ఆ 3-4లో ఒకటేమో ఆల్రెడీ ఆయన తెనాలికి సంబంధించి నాదెండ్ల మనోహర్కి ఇచ్చేశారు. ఇంకా 2-3 ఏమో బలహీన వర్గాలు, అది రిజర్వ్ నియోజకవర్గాలు కనుక తప్పనిసరిగా అడగవలసిందే. అది మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం సంపాదించి పెట్టినటువంటి అంశం అది రాజ్యాంగంలో. అది లేకపోతే అవి కూడా లేవు. ఇప్పుడు ఆ సంఖ్య అంటే ఎస్సీల కింద ఇచ్చినాము, ఎస్టీల కింద ఇచ్చినామంటే ఆయన మహానుభావుందే. మరి ఆ సబ్జెక్ట్ నుంచి ఇంకెన్ని వాళ్ళు తయారవుతారో ఎంత ఉంటాయో ఒక ఆలోచన చేయాలి. ఇంకా 24లో ఆయన ఐదే పార్టీ చేసేది. ఇంకా అన్నీ నాకు తెలిసి అన్నీ కాపులే ఉంటారు. కులం ఏంది లేదు దీంట్లో. వైసీపీ అంటే రెడ్లది, వాళ్ళకి కావాల్సిన సీట్లు వాళ్ళు రెడ్లు. ఇట్లా టీడీపీ అంటే కమ్మలు, వాళ్ళకి కావాల్సిన సీట్లు. ఇంకా వైసీపీ ఇప్పుడు జనసేన, ఇది వాళ్ళ కులం. అంటే 3 కులాలు ఈ రాష్ట్రాన్ని 5 కోట్ల జనాభాలో దాదాపు 90% పైన ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను నిర్దాక్షిణ్యంగా అణచివేసే ప్రయత్నంలో ఈ కార్యక్రమం తంతు జరుగుతుంది. ఏం చెప్తారు? అంతా మేము బీసీలు చేసినాం, ఎస్సీలు చేసినాం, ఎస్టీలు చేసినామని చెప్తూనే ఉంటారు. తెలుగుదేశం అయితే ఇంకా చెప్పాలా, అసలు ఇది బీసీల పార్టీ అని మొత్తం కమ్మోళ్ళు నింపేసి బీసీల పార్టీ ఎట్లయితుందో నాకు అర్థం కాలేదు. మొత్తం కమ్మోళ్ళు, అది చాలా హాస్యాస్పదం. ఇది మంది బీసీలదనే. అసలు ఈ బీసీలను అనగదొక్కింది ఎవరంటే నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవరు అనగదొక్కలా. వీళ్ళు ఏం చెప్తారంటే అవి మనకు అవి చేసినా ఇవి చేసినాడు, అన్ని తాయిలాలు చిన్న చిన్నవి. ఆ చిన్న చిన్న దానికి నువ్వు లొంగిపోతే నీ జీవితం ఎంత అన్యాయం అవుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి కనుకనే ఇవన్నీ జరుగుతున్నాయి కనుకనే వాళ్ళను సీట్లు అడిగి ఈ మధ్యకాలంలో అట్లా ప్రయాణం చేసినారు కొంతమంది బీసీ నాయకులు, మాకు సీట్లు లేని ఏది ఇస్తారా వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. దాదాపు సంవత్సరం 2 ఏళ్ళ కిందంటే వాళ్ళు ఇన్ఛార్జీలో లేకపోతే సమన్వయకర్తలో లేకపోతే ఇంకో పేరు పెట్టి వాళ్ళు ముందుగానే పని చేసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చి వీళ్ళు అడుగుతున్నట్లే ఈ ఈ ఈ ఈ బీసీలు ఎట్లా కావాలంటే ఇది మనకు తినే వ్యవహారమో, ఇది చాలా బాధాకరమైంది. ఇది ఎట్లా చెప్పాలో వీళ్ళ గురించి చెప్పాలంటే చాలా బాధ అవుతుంది. అరే సొంతంగా తయారవుదాం, ఇంత 77 ఏళ్ళు చూసినావు, ఇంక నిన్ను అడగదొక్కిండేది వాడు టికెట్ ఆ పార్టీల తరఫున నువ్వు టికెట్ ఇచ్చి గెలిచినా వాళ్ళని కాదని చేసే ప్రశ్నే లేదు. ఈరోజు ఒక విషయం చెప్తా, వైసీపీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు కురవ సామాజిక వర్గం నుంచి, దాంట్లో ఒకరు ఎమ్మెల్యే, ఒకరు మంత్రి, ఒక ఎంపీ ఉన్నారు. ఈ పార్టీ వచ్చిన 4 నెలలకే అనంతపురం దగ్గర బుక్కరాయసముద్రం మండలంలో వెంకటాపురం ఉంది. అక్టోబర్లో 2019 అక్టోబర్లో ఆ కురవ సామాజిక సంబంధించిన నాగరాజ్ అనే వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు, ఒక 6-7 లక్షలు ఖర్చు పెట్టి. అది ప్రభుత్వ ఆయన సొంత భూమిలో ఆ దారి వచ్చి ప్రభుత్వ నిధులతో వేసినటువంటి దారి. కానీ మా ఇంటికి మా దారిలో పోకూడదని ఆయన ఇంటికి కొత్త ఇల్లును కట్టిన తర్వాత బండలు నా పాతేసినాడు. ఈ రోజు కూడా అట్లా ఉన్నాయి. మరి ఇంతమంది ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మినిస్టరు, ఎంపీ ఉండి ఇంతవరకు ఏం చేయలే అంటే అవతల ఏమిచ్చింది ఎవరు? రెడ్డి సామాజిక వర్గం. ఇంకా నీకు ఎమ్మెల్యే అయితేమి ఎంపీ అయితేమి దానివల్ల ఏమైనా ఉందా? అసలు ఇప్పుడు ఎస్సీలకు సంబంధించి మహానుభావుడు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎందుకు రాసిపెట్టాడు? మీకు సమస్యలు వస్తే మీరు చట్టసభలో నిలబడి మీ సమస్యలను పరిష్కారం చేయండి అనే దానికి వాళ్ళకు అవకాశం ఇస్తే వీళ్ళు నేరుగా వాళ్ళకు అనుకూలమైపోయింది. వీళ్ళ గురించి మాట్లాడే పనిలే, ఏమనంటే పార్టీ చెప్పింది అని. మరి నీకైతే ఒకటి, వాళ్ళకైతే ఒకటే. ఇట్లా చెప్తా పోతే వందలు ఉన్నాయి. ఇది ఇంకా ఇది జరిగేది కాదనే నా పోటీ వాళ్ళు కొంతమంది తయారు కావాలా, సాధ్యం కాదు, మన వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలని ఒక రూపంలోనా, మామూలు రూపంలో కాదు, ఒక రూపంలో కాదు, ఎన్ని రకాలు అంటే అన్ని రకాల్లో. ఇప్పుడు ఈ నల్లమడ మనం చారుపల్లిలో దగ్గర బడవలపల్లి ఉంది. ఆ బడవలపల్లిలో వడ్డేళ్ళ సంబంధించినట్టు కుంచెపు రామచంద్ర ఉన్నాడు. ఆయన భార్య లక్ష్మీదేవి ఏమి అనలేదండి. రెడ్లు పోయి నిష్కారణంగా ఆయన భార్యను, ఆయన లేడు ఇంటికాడ, ఆయన భార్యను ఆయన కూతురు డెలివరీకని వచ్చింది. ఆ అమ్మాయిని ఇంకా ఒక అమ్మాయిని దారుణంగా కొట్టారు. ఏమంటే ఏమీ లేదు. మరి వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు సాయంత్రం ఎప్పుడో 10 గంటలకు ఎప్పుడో వీటికి పంపించారు హాస్పిటల్, కదిరి హాస్పిటల్కి. కదిరి హాస్పిటల్ పంపిస్తే పొద్దున్నే 10 గంటలకే మళ్ళీ డిశ్చార్జ్ చేసేసారు.
మేము పరామర్శిద్దామని పోతే డిశ్చార్జ్ చేసిన ఆమె తనకలాడుతుంది. ఆమె చూస్తే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఎంత కోపం వచ్చిందంటే ఎవరంటారు డాక్టర్ అంటే పలానా వాళ్ళు అంటే అడిగి అడిగితే మేడం ఆమె ఇబ్బంది పడుతుంది, ఇంతగా కొట్టినారు, మీరు అప్పుడే డిశ్చార్జ్ చేస్తానంటే అది కాదు ఇదండి, ఆమెకి ఏమన్నా జరిగితే నీదే బాధ్యత అంటే ఆమె వెంటనే మీరు ఎన్ని రోజులు పెట్టుకోని చెప్పాను. అంటే మాట్లాడేవాడు ఉంటే అట్లా మాట్లాడేవాడు లేకపోతే అంటే కేసు అవుతుంది. ఈ రకాన ఎన్ని ఉన్నాయి, ఎంతమంది అన్యాయం అవుతున్నారు. మేము అంటున్నది అంటే నీకు అధికారం లేకుండా బాబా మన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఏం చెప్తుంటే నువ్వు అధికారంలో లేకోకుండా నీ ఓటు వేసుకొని ముందుకు పోకోకుండా నువ్వు ఏం పని చేసినా నువ్వు యాడ అణచివేస్తావు ఆడే అణచివేత గురవుతావు, ఇంకా నిన్ను మాట్లాడించేవాడు ఉండడు. నువ్వు నాకు వాడు ఇది ఆలోచన చేయాలి కదా. మేము పిలిస్తే మాకేమి ఇస్తావు అంటారు. మేము ఇచ్చినా వచ్చే పరిస్థితులు లేరు. ఏమంటే వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఇచ్చిన తాయిలాలు ఇంకోటి. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నేను 2,50,000 ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి బటన్ నొక్కి పంచినాను అంటున్నాడు. ఎస్, ఓకే ఓకే మంచిదే. మరి ఈ రాష్ట్ర ఆదాయం ఎంత వస్తుంది? మరి దాదాపు 10 లక్షలు 12 లక్షల కోట్లు అప్పులు చేసినామంటున్నారు. నువ్వు 2,50,000 కోట్లు ఇచ్చినాను అని అంటున్నావు. మరి మిగతాదంతా ఏమైంది? అప్పు తెచ్చింది ఏమైంది? పోనీ ఎక్కడైనా కానీ ఓ ప్రాజెక్టు ప్రారంభించి ఒక ఇటుకలు పెట్టి ఒక సిమెంట్ ఒక తాపి ఏమైనా వేసినావు అట్లా ఏమైనా? నీకు 5 రూపాయలు ఇస్తే నీకు 500 దోచుకుంటున్నాడు. 5 రూపాయలు ఇస్తే 500 దోచుకోవడం జరుగుతుంది. మీరు చూడండి, చిన్న ఫోన్పే ఇక్కడ టీ కొట్టు దగ్గర పోండి, ఆడ ఫోన్పే ఉంది. 5 రూపాయలు టీ కొట్టు ఉన్నటువంటి ఫోన్పే టీ కొట్టు దగ్గర ఫోన్పే ఉంది. 5 రూపాయలు ఇప్పుడు టీ కొట్టు దగ్గర పోతే ఫోన్పే ఉంది. ఆడ 5 రూపాయలు టీ, వాడు టీ తాగేసి 5 రూపాయలు చిల్లర లేకపోతే ఫోన్పే కొట్టేసిపోతాడు. కానీ బ్రాందీ షాప్ దగ్గర 200 300 ఇప్పుడు క్వార్టర్ బాటిల్ అనుకుంటాను. అంత రేటు ఉన్నటువంటి బ్రాందీ షాప్ దగ్గర ఇప్పటికీ కూడా ఫోన్పే లేదు. ఎందుకో తెలుసుకో అంటే ఆ రికార్డెడ్ అవుతుంది. అనామత్తుగా లెక్క దోచుకోవడం అనేది జరుగుతుంది. ఎంత దుర్మార్గంగా ఆలోచన చేయండి. ఇది ఎవరు చేస్తున్నారు? మనకి చెప్పి మాటలు చెప్పి మేమే ముందున్నామని చెప్పిన విధంగా చేయడం జరుగుతుంది. మేము ఇవన్నీ చూసాం. ఇవన్నీ చూసి ఈ కుల పార్టీలు ఇవి ఎవరు అవునన్నా కాదన్నా కుల పార్టీలు అవి. వైసీపీ అంటే ఎవరని చెప్పినట్లయితే, తెలుగుదేశం అంటే కమ్మలదే. దీనికి వ్యతిరేకంగా ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఉంది. ఇది మనందరి బీసీఎస్ఎస్టీ మైనార్టీలకు సంబంధించింది. ఇది మనం తెచ్చుకోగలిగితే, మనం కానీ ముందుకు పోగలిగితే మనకే వస్తుంది, లేదంటే అన్యాయం అవుతారు. ఇప్పుడు మన ప్రసాద్ గెలిచాడనుకో, ప్రసాద్ పక్కన వచ్చిన కూడా నేనే ఎమ్మెల్యే అని చెప్పచ్చు. మరి వాళ్ళు గెలిస్తే వాళ్ళని కాదని మన దగ్గరికి పోయే ప్రశ్నే ఉండదు. చాలా విషయాలుగా అన్యాయానికి గురవుతారు.
దోపిడీ జరుగుతుంది.
పార్టీ కదిరి నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి బహుజన సమాజ్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు మా జైభీం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, మోసం చేస్తున్నటువంటి ప్రజలందరి తరఫున కూడా బహుజన సమాజ్ పార్టీ ముక్తకంఠంతో పోరాడుతూ, అలాగే ఈ దేశంలో ఏదైతే మతరాజ్యం నడుస్తుందో, ఈ మతం పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటూ బహుజన జాతుల హక్కులను కాలరాస్తూ, బహుజన జాతుల యొక్క అభివృద్ధిని కాలరాస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు సాగుతూ ఉంది. అలాగే అదే భారతీయ జనతా పార్టీ యొక్క విధానాలను ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగించాలని చెప్పేసి రెండు కుల రాజ్యాలు, రెండు కుల పార్టీలు, అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, అలాగే వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి బీజేపీతో పొత్తుల కోసం ఆరాటం పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలన పోవాలని చెప్పేసి, అలాగే బహుజన రాజ్యం రావాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తెలియజేస్తూ, కాంగ్రెస్ తరఫున రెడ్లు, వైసీపీ తరఫున రెడ్లు, బీజేపీ తరఫున కమ్మలు, అలాగే టీడీపీ తరఫున కమ్మలు, అంటే రెండు కులాలు, రెండు జాతీయ పార్టీలను, రెండు ప్రాంతీయ పార్టీలను నడుపుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు బహుజన జాతుల హక్కులను కాలరాస్తూ వారికి రావాల్సిన న్యాయంగా దక్కాల్సినటువంటి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటినన్నిటిని కూడా తొక్కేస్తూ ఈరోజు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఇసుక దందాలు కావచ్చు, మైనింగ్ దందాలు కావచ్చు, లిక్కర్ దందాలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా ఈరోజు వైసీపీ ప్రభుత్వం చాలా విజయవంతంగా సక్సెస్గా నడుపుతూ ఉన్నారు. అలాంటి వాటన్నిటిని కూడా ఈ కుల రాజ్యాలు పోయి, కుల పార్టీలు పోయి బహుజన రాజ్యాలు రావాలని చెప్పేసి, బహుజన రాజ్యాధికారం రావాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము మీ అందరికీ వేడుకుంటూ, అలాగే ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలన పోవాలి, బహుజన జాతుల కులాల పాలన రావాలని చెప్పేసి మా నినాదంతో 2024 ఎలక్షన్లలో మేము బలంగా పోటీ చేస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ నాయకుల యొక్క విజయానికి మీరు దోహదపడాలని చెప్పేసి, అలాగే మా కదిరి నియోజకవర్గం తరఫున కూడా ఈసారి మేము మంచి అభ్యర్థిని నిలబెడతా ఉన్నాం.
మీరందరూ కూడా మాకు సహకరించి బహుజన్ సమాజ్ పార్టీ గెలుపు దిశగా మీరు కూడా ప్రయత్నం చేసి బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి, ఏనుగు గుర్తును మీరు బలపరచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ కదిరి శాఖగా మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమాలకు ఇచ్చే
బిఎస్పి కదిరి ఇన్ఛార్జ్, ఇప్పుడు అభ్యర్థి ప్రసాద్ గారికి, మరి జిల్లా అధ్యక్షులు సుబ్రాయుడు గారికి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి ఖాదర్ బాషా గారికి, మరి కదిరి నియోజకవర్గం అధ్యక్షులు బెనర్జీ గారికి, మరి ఈ కార్యక్రమానికి హాజరైన నా ప్రియాతి ప్రియమైన బహుజన మిత్రులందరికీ జైభీములు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ప్రధాన ఉద్దేశం, దగ్గరలో ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల కార్యక్రమానికి సిద్ధం కావాలనే ఒక ప్రధానమైన లక్ష్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కదిరి నియోజకవర్గంలో బీఎస్పీ అభ్యర్థిగా యాదగిరి రామచంద్ర ప్రసాద్ అనే మన ప్రసాద్ నిలబడుతున్నాడు. వారికి మీరు అండదండలుగా ఉండి అన్ని విధాలుగా మన అభ్యర్థి గెలిచే విధంగా కృషి చేయడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ ఆయన గెలుపుకు కృషి చేస్తారని మనవి చేస్తుండా. మరి
అని చెప్పేసి మరి హరిప్రసాద్ తిరుగుతూ ఉన్నాడు. ప్రతి జయంతి వర్ధంతులకు మేము మర్చిపోయినా అన్న ఈరోజు జయంతి ఉంది, మరి వర్ధంతి ఉంది, మనం ఖచ్చితంగా చేయాలన్నా మన మహనీయులు మరి పూలే అంబేద్కర్ గారి నుంచి అందరినీ మనము ఖచ్చితంగా చేయాలని చెప్పేసి భావంతో చేసినటువంటి మరి తమ్మునికి జైభీములు తెలియజేస్తూ, మరి అటువంటి అంబావతి గోవింద్ గారు మరి ఈరోజు బీఎస్పీ పార్టీలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులయ్యారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అంబావతి గోవింద్ గారు మాట్లాడవలసిందిగా కోరు.